Manchiryala జిల్లా క్యాతనపల్లి మున్సిపాలిటీలో నిర్వహించే ప్రజాభిప్రాయ సేకరణలో తమ అభిప్రాయాలను పట్టించుకోవడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కలెక్టర్లో ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్కు వినతి అందజేశారు. అనంతరం ప్రజాభిప్రాయ సేకరణలో తమ అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకోవాలని, తమ భూములను తీసుకుంటున్నామని నోటీసులు పంపించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సురేష్ కుమార్ మాక్ లైవ్ ద్వారా అందిస్తారు.
తో పాటు ఇటు నివాస స్థలాలకు సంబంధించినటువంటి భూములు కోల్పోతున్నటువంటి రైతులు తమ ఆందోళన చెందుతున్నారు. మరి తమకు జరిగినటువంటి నష్టానికి సంబంధించి పరిహారం కూడా తక్కువ స్థాయిలో వస్తుందంటూ ఆందోళన వ్యక్తం చేస్తూ జిల్లా కలెక్టరేట్ కార్యాలయానికి వచ్చారు. ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు తమ సమస్యలను విన్నవించుకోరు. మరి ఈ క్రమంలోనే తమకు నష్టపరిహారంతో పాటు కొంతమంది భూములు కూడా తమ రికార్డులు నమోదు కాలేదంటూ కొంత ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ కార్యాలయంకు సంబంధించి ఇక్కడ ప్రజావాణి కార్యక్రమం వద్ద ఉన్నాం. మరి దీనికి సంబంధించి ముంపు బాధితులు అయితే ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారి సమస్యలు ఏంటి, మరి వారి ఏ పరిష్కారం ఏం కోరుతున్నారు అనే విషయాల్ని ప్రస్తుతం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు మీకు అసలు ఏంటి సమస్య ఏంటి, అక్కడ ఏం జరుగుతుంది, మీకు ఏం పరిష్కారం కోసం ఇప్పుడు కలెక్టర్ గారిని ఆశ్రయించారు, మరి ఏమని చెప్పారు?
మేము ఎన్హెచ్ సిక్స్టీ త్రీ బాధితులం అండి. మేము మాకు గత గత సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆగస్టులో మాకు నోటీసులు అందాయి. మాకు నోటీసులు అందిన ప్రకారంగా మాలో కొంతమందికి నోటీసులే రాలేదు. మాకు వచ్చిన నోటీసులల్లో మాకు సర్వే నెంబర్ మిస్ మ్యాచింగ్ చేసారు. కొంతమందికి నోటీసులు వచ్చిన తర్వాత కొంతమందికి తక్కువ భూమి చూపెట్టాడు, అంటే రెండు వందల గజాలు వెళ్ళేదానికి ఆరు గజాలు పోతుందని మిస్ మ్యాచింగ్ చేయడం. అంటే మాలో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సమస్య క్రియేట్ చేసి మాకు అసలు ఆ భూములను లాక్కొని మాకు ఇబ్బంది పెడుతున్నారు. మాకు అసలు చాలా నష్టం వాటిల్లుతుంది దీనివల్ల. మాకు
మరి కలెక్టర్ గారు ఏమన్నారు? ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా మీరు సమస్యకు సంబంధించి వినతి పత్రం ఇచ్చారు కదా, మరి దానికి సంబంధించి ఏమన్నా పరిష్కారం
అదే అదే ఇంతకుముందు మేము ఎన్నోసార్లు ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్లకు మేము ఎన్నిసార్లు ఇచ్చాను, కానీ ఈసారి అయితే ఇప్పుడు కొత్తగా ఆర్డీఓ వచ్చారట. అతన్ని సంప్రదించి అతని సేవలు తీసుకోవాలి, లేదంటే మళ్ళీసారి మాకు వచ్చి కలవమని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది.
చెప్పండి, మీకు ఏ విధంగా నష్టం జరిగింది, మరి దీనికి సంబంధించి మీరు ఏ విధమైన పరిష్కారం కోరుతున్నారు?
సార్, మా ఎన్ సిక్స్టీ త్రీ క్యాతనపల్లి మున్సిపాలిటీలో మా భూములు మా నలభై నలభై ప్లా యాభై పట్ల మాకు పోతున్నాయి. సో వాటి గురించి మాకు నోటీసులు ఇచ్చారు రెండు సార్లు. ఫస్ట్ నోటీస్ ఇచ్చిండ్రు, తర్వాత సెకండ్ నోటీస్ ఇచ్చిండ్రు. ఆ నోటీసులో మాకు అమౌంట్ డిక్లేర్ చేసిండ్రు. అంతకుముందు నోటీసులో డిక్లేర్ చేయలేదు, ఈ దాంట్లో డిక్లేర్ చేసిండ్రు. కాకపోతే మాకు ఉన్న రేటు ప్రకారం కంటే మేము అసలు మేము కొన్న దానికంటే పావుల మందం కూడా మాకు వస్తలేదు. దాని మీద మీకు కలెక్టర్ గారికి విన్న విన్నవించడం, దాని మీద మళ్ళీ మీరు ఇవి తీసుకొని డబ్బులు తీసుకుంటే తర్వాత మళ్ళీ మీరు వేసుకోమని చెప్పి చెప్తున్నారు. కాకపోతే దీనివల్ల మేము కొంచెం కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. సో మళ్ళీ ఆర్డీ వారు కూడా మీరు మళ్ళీ తీసుకోండి, మళ్ళీ మళ్ళీ రిప్లై మళ్ళీ పెట్టండి అని చెప్పని చెప్పారు. దీనికి వచ్చి మాకు కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది.
చెప్పండి, మీరు ఇప్పుడు మీకు ప్రస్తుతం ఏదైతే భూములు కోల్పోతున్నారో దీనికి సంబంధించినటువంటి మీరు ప్రజాభిప్రాయ సేకరణ కూడా ముందుగానే చేసే ఉంటారు. మరి మీకు సంబంధించి నోటీసులు కూడా ఇచ్చారు. మరి నోటీసులలో మీకు తగినటువంటి పరిహారం ఏ విధంగా మెన్షన్ చేశారు? మరి మీరు దానికి సంబంధించి ఏకీభవించిండ్రా, లేకపోతే మీకు దానికి సంబంధించి ఇంకేమైనా పరిహారం ఎక్కువ కోరుతున్నారు?
మాకు ప్రజా మాది క్యాతనపల్లి మున్సిపాలిటీలోని ఎన్ఎస్ సిక్స్ త్రీలో వన్ నాట్ ఫోర్ సర్వే నెంబర్లో మా భూములు ఉన్నాయి. ఈ వన్ నాట్ ఫోర్ సర్వే నెంబర్లో ప్రజాప్రాయ సేకరణ అనేది మాకు తెలియకుండానే జరిగింది. ఒక్కరు ఇద్దరితోటి ప్రజాప్రాయ సేకరణ అని చెప్పి ఫొటోస్ పెట్టి ప్రజాప్రాయ సేకరణ జరిగిందని మాకు తెలియజేయడం జరిగింది. మేము దానికి వ్యతిరేకంగానే ఆల్రెడీ మేము ఇంతకుముందు ఒక సిక్స్ మంత్స్ క్రితము ఆల్రెడీ సార్ మాకు తెలియకుండానే ఇట్లా జరిగిందని కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. దాని గురించి పరిశీలిస్తామని కలెక్టర్ గారు అప్పుడు బదావత్ సంతోష్ గారు ఉండే అప్పుడు మేము దాన్ని పరిశీలిస్తామని చెప్పడం జరిగింది. కానీ అది మేము ఎంత చేసుకున్నా కానీ వాళ్ళది వాళ్ళు చేసుకుంటూనే వెళ్ళిపోయారు. తర్వాత లాస్ట్కి వచ్చిన తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మాకు మీకు నోటీస్ వచ్చాయని ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి విత్ ఇన్ సిక్స్త్ లోపు, అక్టోబర్ సిక్స్త్ లోపు మీరు సబ్మిట్ చేయాలని మాకు చాలాసార్లు ఫోన్ చేయడం జరిగింది. మేము లోకల్లో ఏమన్నా ఖచ్చితంగా రావాలి, మీరు రాని పక్షంలో మీకు వాట్సాప్ రూపంలో పంపిస్తున్నాం కదా, మీరు రిసీవ్ అయినట్టుగానే అని ఎంఆర్ఓ ఆఫీస్ నుండి ఫోన్ చేయడం జరిగింది. ఈ విధంగా ఉన్నది ఈ ప్రభుత్వం పరంగా చర్యలు. అదొకటి. మరియు మాకు నోటీస్ తీసుకున్నాము, వేరే దూర ప్రాంతాల నుంచి వచ్చి కూడా చాలామంది ఇబ్బందికరమైనా కానీ వచ్చి నోటీస్ తీసుకున్నాం. నోటీస్ తీసుకున్న తర్వాత అలా మేము రేటు చూసేసరికి మేము కొన్న వాల్యూ కంటే ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ వస్తుంది. మేము హండ్రెడ్ పర్సెంట్ కొన్న వాల్యూ పెట్టినా దానిలో మార్కెట్ వాల్యూ తోటి పోలిస్తే మాకు ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వస్తుంది. మేము చాలా నష్టపోతున్నాం. మేము ఇప్పుడు కలెక్టర్ గారికి వచ్చి అదే కోరుకున్నాం, సార్ మేము మార్కెట్ వాల్యూ ఇంత ఉంది, మేము పెట్టిన పెట్టుబడి ఇంత ఉన్నది, మేము ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ క్రితము మా జీవితంలో మా పిల్లల భవిష్యత్తు గురించి అని మేము దాని మీద పెట్టుబడి పెట్టినాం. ఆ మా పెట్టుబడి ఓను అసలు కూడా రావట్లేదు ప్రస్తుతం పరిస్థితిలో. దాని గురించి అనే కలెక్టర్ గారికి ఇప్పుడు విన్నవించుకున్నాం. విన్నవించుకుంటే వాళ్ళు సానుకూలంగా స్పందించారు. మీరు ఫస్ట్ అమౌంట్ అయితే తీసుకోండి, తీసుకున్న తర్వాత నేను తర్వాత మీకు న్యాయం చేస్తానని మాకు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇక తర్వాత అనేది ఏం చేస్తారనేది మేము వేచి చూస్తున్నాం కదా. మాకు సానుకూలంగా స్పందించాలని కలెక్టర్ గారిని మిగతా అధికారులను మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ప్రస్తుతం మీరు ఎంత డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు? అంటే మీకు నష్టపరిహారం ఇప్పుడు ఏదైతే మీరు పెట్టుబడి పెట్టినారో పెట్టుబడి పెట్టిన దానికి ప్రస్తుతం ఉన్నటువంటి రేటుకు మీరు ఎంత పరిహారం కోరుతున్నారు ప్రభుత్వాన్ని?
సార్ మేము మేము రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగులో నేను ఉన్నాను. అప్పుడు నేను కొన్నదే ఐదు ఐదు లక్షలు పెట్టి కొన్నాను. ఇప్పుడు దాని విలువ ప ఇరవై నుంచి ఇరవై రెండు లక్షల వరకు నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ రేటు. మాకు వచ్చిన అమౌంట్కు మార్కెట్ రేటుకు దగ్గరలో మాకు ఇస్తే మేము చాలా సంతోషంగా ఉంటామని మేము ఆశిస్తున్నాం. మా ప్రజెంట్ మా పరిస్థితి అది.
మొత్తంగా చూసుకుంటే ఏదైతే మీకు గతంలో ఏదైతే మేము పెట్టుబడి పెట్టి కొనుగోలు చేసినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి నష్టపరిహారం విషయంలో కూడా తమకు అన్యాయం జరుగుతుంది అంటున్నారు. అయితే అలాగే మొదట్లో జాతీయ రహదారికి సంబంధించి ముంపుకు గురవుతున్నటువంటి భూములను తీసుకునే విషయంలో కూడా ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి సానుకూలంగా లేకుండా కూడా బలవంతంగా తమ భూములను లాక్కున్నారంటున్నారు. అలాగే ఒకవేళ లాక్కున్నా కూడా ప్రస్తుతం ఏదైతే మాకు నష్టపరిహారం జరిగిందో ప్రస్తుత మార్కెట్ రేటుకు తగినటువంటి దానికి సమీపంలో ఉన్నటువంటి రేటు ఇచ్చినట్టయితే మేము భూములు ఇచ్చేందుకు కూడా మేము సమ్మతం తెలియజేస్తున్నామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. అయితే ప్రస్తుతం కలెక్టర్ గారిని కలిస్తే సానుకూలంగా స్పందించి తమ పరిష్కారానికి సరైనటువంటి పరిష్కారం చూపిస్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో Naresh, Mega nine T V, Adilabad.